Suhas గారు.
సార్.
మీరు డిజిటల్ నుంచి వచ్చిన ప్రోడక్ట్. మీరు యాక్చువల్లీ డిజిటల్ నుంచి విజిబిలిటీ రప్పించుకున్నారు.
అవును.
Today what you are today అనేది ఇక్కడ ఉన్నారు మీరు.
అవును.
మరి ఎందుకు సోషల్ మీడియాలో కానీ చాలా ఆ, చాలా ఇన్యాక్టివ్గా ఉంటారు రిలేటివ్గా? ఎక్కడ రీడ్ ఓన్లీ మోడ్ అనుకుంటా మీరు.
అవును. నాకు ఆహ్, ట్విట్టర్ రాదండి. చాలా ట్రై చేశాను గానీ, ఆహ్, మా సందీప్ గాడు తిడతా ఉంటాడు ఇప్పుడు రీపోస్ట్ చేయటం అన్నా నేర్చుకో అని. ఆహ్, ఇన్‌స్టాలో ఉంటానండి. అంటే సినిమాకి సంబంధించిన బ్యాక్ టు బ్యాక్ వస్తున్నాయి కదా! ఆ పోస్టులు పెట్టడానికి అయిపోతుంది.
అయ్యే పెడుతున్నారు, అదే మొత్తం అయ్యే దింపేశారు.
అవును. అవునండి. యాక్టివ్ ఉన్నాననుకున్నాను. అంటే ఇన్‌స్టాగ్రామ్ ఒకటే వచ్చు. దాంట్లో ట్రై చేస్తున్నాను.
అంటే సరే, మీరు పోస్ట్లు వేయరు, రీట్వీట్లు చేయరు, అవన్నీ ఓకే. బట్ జనాలు ఏం మాట్లాడుకుంటున్నారు అనేది అబ్జర్వ్ చేస్తారా? ఆ ఫీడ్బ్యాక్ తీసుకుంటారా?
చూస్తా. అంటే యూట్యూబ్‌లో కామెంట్స్ చూస్తాను. ఇన్‌స్టాగ్రామ్‌లో మెసేజెస్ చూస్తాను.
ఓకే.
ఆహ్, ట్విట్టర్‌లో ఎవరైనా అంటే మా వాళ్ళు చెప్తా ఉంటారు. ఇట్లా అయింది, అట్లా అయింది ఇట్లా చెప్పు.
ఎంతవరకు యూజ్ అవుతుంది ఈ ఫీడ్బ్యాక్? అంటే జనరల్గా చాలామంది పెద్ద పెద్ద హీరోలతో ఏమంటారంటే అదే టాక్సిక్గా ఉంటుంది, అది ఇది సోషల్ మీడియా అది ఇది అన్నట్టు చాలా మాట్లాడుతూ ఉంటారు.
అవును.
ఇప్పుడు మీలాంటి హీరోలకి, అంటే కొంచెం డిఫరెంట్ సబ్జెక్టులు లేకపోతే ఎక్కడో గ్రాస్ రూట్స్ నుంచి వచ్చిన హీరోలకి అక్కడ మీకు ఎలా ఉంటుంది ఫీడ్బ్యాక్?
లక్కీగా నాకు జ చాలా పాజిటివ్‌గానే ఉంటదండి. అంటే ఎక్కడో వన్ పర్సెంట్ అట్లా తప్ప అందరూ ఎంకరేజ్ చేసేవాళ్ళే ఉంటారు. ఇంకా మంచివి చేయని చెప్పేవాళ్ళే ఉన్నారు జనాల్లో కూడా. అంతే. Thank you.
Suhas గారు.
హాయ్ అండి.
హాయ్ అండి. సో ఫస్ట్ నుంచి మీ అంటే లైక్ షార్ట్ ఫిల్మ్ దగ్గర నుంచి మొదలుపెట్టి ఇప్పుడు ప్రసన్నవదనం వరకు టైటిల్స్ అన్నీ చాలా యూనిక్గా ఉంటాయి. మీరు కథలు ఎలా యూనిక్గా ఎంచుకుంటారో, సో టైటిల్స్ విషయంలో కూడా మీదేమైనా ఇన్వాల్వ్మెంట్ ఉంటుందా?
ఆహ్, నేను నిజంగా కథలో ఇన్వాల్వ్ అవ్వనండి. ఎందుకంటే మనకి ఆ రాయటం అయన్నీ టైటిల్స్ అవును.
ఆ, నేను ఇన్వాల్వ్ అవ్వడం అంటే ఎంచుకోవడం.
అదే. కథలో ఇన్వాల్వ్ అవ్వను. ఇంక దేంట్లో ఇన్వాల్వ్ అవ్వను. టైటిల్స్ మాత్రం ఒక ఐదు ఆప్షన్స్ చెప్పమంటానండి. అదొక్క దాంట్లో ఇన్వాల్వ్ అవుతాను.
ఓకే. సో ప్రసన్నవదనంకి అలా అనుకున్న ఫస్ట్ టైటిల్ ఏంటి?
ప్రసన్నవదనమే.
ఒకటే?
ఫస్ట్‌ది. ఆ!
ఒకటే.
ఆ! ఒకటే. అంతే కదా!
Okay.
ఫస్ట్ చెప్పిన వెంటనే అదిరిపోయింది అని అనుకున్నాం.
So one thing, so ఈ మూవీలో మీరు ఏ మూవీస్లో చెయ్యంది ఇప్పుడు చేశాను అని అన్నారు ఈ మూవీలో, that is lip lock.
హ్మ్. ఆ!
So అంటే పర్సనల్ లైఫ్ బాగా టీస్ చేస్తున్నారండి అసలు.
అసలు చూస్తున్నారుగా విజువల్‌గా.
So okay.
Okay.
అదేనండి, దొరికిపోతాం ఇక్కడే మనం. సో ఫస్ట్ థింగ్, అంటే లైక్ ఇబ్బందిగా ఏమైనా ఫీల్ అయ్యారా? ఆర్ ఎల్స్ ఏమైనా పర్మిషన్స్ తీసుకోవాల్సి వచ్చిందా లిప్ లాక్ కోసం?
ప పర్మిషన్స్
అర్థం చేసుకోవాలి సార్, పర్మిషన్స్.
ఆహ్, మా వైఫా? లేదు, మా వైఫ్ సినిమా చూసింది గదా! ఆ! అంటే మా వైఫ్ సినిమా చూస్తా ఆ సీన్ వచ్చి <smacks lips> ఆ! అంది.
ఆ! అన్న
Okay.
ఆవిడ తిట్టిద్ది, సరిగ్గా చెయ్యం కదా! జనరల్‌గా సరిగ్గా చేయటం నేర్చుకోరా నువ్వు, నీ ఎదవ యాక్టింగ్. ఆ యాక్టింగ్ అంటే అన్నీ చేయాలని మా వైఫ్ రివర్స్‌లో తిడతది. <chuckles>
Okay, done. And this will be the last question. So Athidhi అంటే లైక్ సుహాస్ గారు అంటే అందరికీ డి- అంటే మీరు సెవెంటీ ఎంఎంలో కనిపించక ముందు సుహాస్ గారు అని అంటే అరే అతిథి చేశాడు రా షార్ట్ ఫిలిం, దాన్ని ఏమైనా సెవెంటీ ఎంఎంలో చూసే అవకాశం ఏమైనా ఉందా పార్ట్ టూ?
అవును. ఆ! లేదండి. అది షార్ట్ ఫిల్మ్ కాదు గానే అనుకున్నాం. మన తర్వాత సందీప్ రాసినవి వేరే, తర్వాత వేరే స్టోరీలు వేరే దాకా రాసేసుకున్నాడు ఇంకా.
సో ఇద్దరి కాంబో మళ్ళీ మీది సందీప్ గారిది.
సో ఆ! ఉంటే నెక్స్ట్ ఇయర్ ఉండొచ్చండి.
Done. Thank you and all the best for the Prasanna Vadanam.
Thank you.
Arjun గారు, Yeah, Sukumar గారి దగ్గర నుంచి వస్తున్న మెటీరియల్ అంటే screenplay, editing, each and everything connection అంటే బాగుంటుంది.
Thank you.
ఈచ్ ఇప్పుడు మీరు తీసుకున్న ఫేస్ బ్లైండ్నెస్ అనేది కాన్సెప్ట్ ఆల్రెడీ హాలీవుడ్లో ఫేసెస్ ఇన్ the crowd అని ఒక సినిమా వచ్చింది.
ఓకే.
దాని నుంచి ఏమైనా మీరు ఎలిమెంట్స్ తీసుకున్నారో? అక్కడ అంటే క్రిమినల్ ఎవరు అని చెప్పి అక్కడ ఫైండ్ అవుట్ చేసుకుంటూ ఒక లేడీ అనేది తిరుగుతుంది. సో ఇక్కడ సుహాస్ గారిని ఆ విధంగా ప్రొజెక్ట్ ఎలా ప్రజెంట్ చేశారు?
యాక్చువల్లీ నాకు ఆ ఫేసెస్ ఇన్ the crowd, ఇది ని- వాస్తవం, నిజమే ఇది. ఫేసెస్ ఇన్ the crowd అని సినిమా ఉందని నాకు తెలియదండి ఎప్పటిదాకా. అంటే నేను కథ రాసుకొని ఒక డ్రాఫ్ట్ వేసిన తర్వాత నేను అలిసి, నేను ఎప్పుడు ఏం చేస్తాను, ఎవరైనా కథ రాసేటప్పుడు ఒక ప్లాట్ తీసుకున్న తర్వాత ఫస్ట్ ఒరిజినల్ ఐడియా పేపర్ పెట్టడానికి ట్రై చేస్తాం. ఎందుకంటే అటు ఇటు వెళ్ళి పొల్యూట్ అవ్వకుండా ఉండడానికి కోసం మొత్తం డ్రాఫ్ట్ చేసిన తర్వాత then I saw, అప్పుడు ఒక సినిమా ఉందని తెలిసింది. చాలా రిలీఫ్ వచ్చింది, ఎందుకంటే దానికి దీనికి అస్సలు సంబంధం లేదు. దాని తర్వాత కూడా చూశాను, కొన్ని కొరియన్ కూడా ఉన్నాయి, కొన్ని ఇది అని విన్నాను, అంటే ఏదో సిరీస్లో ఉన్నాను. కానీ ఆ తర్వాత నేను చూడబుద్ధి అవ్వలేదు నాకు. ఎందుకంటే నాకు ఎందుకు మైండ్ ఎటు అటు ఇటు పోయి మనకి చేయడం కాదు, మనం రాసుకున్న. ఇంకా చెప్పాలంటే నేను ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ నావెల్స్ చదివాను, face blindness related fifty novels మన యూఎస్ నుంచి కూడా తెప్పించుకొని చదివాను. And our story, our film is way way better than whatever the material available in film దీంట్లో మనకి చెప్పడంలో. సో చాలా కాన్ఫిడెంట్గా ఉందండి. యా.
సుహాస్ గారు, మీరు బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చూస్తే కలర్ ఫోటో కానీ, రైటర్ పద్మభూషణ్ కానీ, అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ కానీ, అన్నీ family oriented movies. Right now summer and చాలామంది ఫ్యామిలీస్ అందరూ ఒక ఎంటర్టైన్మెంట్ ఫిలిం కావాలని చెప్పి కోరుకుంటారు. అండ్ లాస్ట్ వన్ మంత్ నుంచి ఎలాంటి మూవీస్ లేవు, అందరు డల్గా ఉన్నారు డ్యూ టు ఐపీఎల్ కానీ చెప్పలేము. But what is your reaction from the audience you're expecting from tomorrow, one day after tomorrow?
అంతే అంటే థియేటర్‌కి రావాలి అని కోరుకుంటా. ఎంటర్‌టైన్‌మెంట్ కూడా ఉంటుంది దీంట్లో. మంచి ఎంటర్‌టైన్‌మెంట్ ఉంటుంది. బట్ ఐపీఎల్ సీజన్ కూడా నడుస్తుంది కదా! సో అంతే నేను నేను ఏ సినిమా కన్నా నేను ఒకటి వెరీ ప్రాక్టికల్‌గా ఏముంటానంటే మన దానికి ఓపెనింగ్స్ చాలా రేర్ కదా సినిమాలకి. సో మౌత్ టాక్ వల్లనే వెళ్తుందనే నమ్ముతాను నేను. సో ఆ టూ త్రీ డేస్ ఆగుతాను. ఆబ్వియస్గా సినిమా బాగుంటే వాళ్ళు చెప్పి వెళ్తారు కదా, అన్ని సినిమాలకి అదే జరిగింది. సో దానికోసం వెయిట్ చేస్తున్నాను, మౌత్ టాక్ తొందరగా ఎప్పుడు స్ప్రెడ్ అవుద్దని.
We all Telugu audience also want to be want this to be blockbuster of the summer.
Okay, done.
Thank you, thank
Thank you, thank you so much and all the best to the whole team. Thank you and thank you media.
thank you, thank you.
Thank you so much.
ఒక లాస్ట్ ఇదండి, ఓపెనింగ్స్ అనేది చాలా చాలా అవసరం మన సినిమాకి. దయచేసి అందరూ థియేటర్కి వచ్చేలా చూడండి. ఫస్ట్ ఓపెనింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అందరూ థియేటర్స్ రావాలి అని రిక్వెస్ట్.